పిరమిడ్ సేవాదల్ని పత్రి సారు రెండు వేల పదహైదు డిసెంబర్ ముప్పై ఒకటిన సేవాదళాన్ని నామకరణం చేశారు. అంతకుముందు సేవ వాలంటీర్స్ అనే విభాగంలాగా ఉండేది, వర్క్ చేసేది. సో సేవాదళ్ ఆర్బి ఆవిర్భవించిన రోజు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల పదహైదు. ఈ రోజుకి సరిగ్గా తొమ్మిది సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంది సేవాదళ్. ఈ తొమ్మిది సంవత్సరాల్లో మనము ఏమేమి సాధించుకున్నాం అనేది బ్రీఫ్గా నేను ప్రజెంట్ చేస్తాను. మరి అప్పటి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు జక్కా రాఘవరావు గారి ఆధ్వర్యంలో శ్రీకాకుళంలో మొదలుపెట్టి అనంతపూర్ వరకు మరి టీంని మేమిద్దరం కలిసి బిల్డ్ చేయడానికి అంతా తిరిగాం. ప్రతి జిల్లాకి ఒక జిల్లా కన్వీనరు, ప్రతి మండలానికి వచ్చే విధంగా, అంటే జిల్లాల్లో ఏ విధంగా అయితే ఉందో అన్ని జిల్లాలకు కూడా జిల్లా కన్వీనర్లు వచ్చేశారు. భూపతిరాజు గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో దాదాపు అన్ని జిల్లాలకి జిల్లా కన్వీనర్లు వచ్చేశారు సేవాదళకి. కర్ణాటకలో కొన్ని జిల్లాలకి మరి అంపన్న గారి ఆధ్వర్యంలో కొన్ని జిల్లాలకి సేవాదళ కన్వీనర్లు వచ్చారు. సార్ యొక్క ఉద్దేశం ఏంటంటే, సార్ యొక్క విజన్ ఏంటంటే, సారు ఏం కోరుకున్నారంటే భారతదేశంలోని అన్ని జిల్లాల్లో కూడా సేవాదళ్ జిల్లా కన్వీనర్లు రావాలి, మండల స్థాయి వరకు సేవాదళ్ వెళ్ళాలి అనేది సారు కోరుకున్నారు. సేవాదళ్ పని చేయడానికి ముఖ్యంగా ఏంటంటే మండలానికి రెండు స్కూల్స్, అంటే ఇది క్షేత్రస్థాయిలో ఒక పర్మనెంట్ బేసిస్ మీద. ఆ చెప్పిన రోజు కూడా నాకు ఇప్పటికీ బాగా గుర్తు, రెండు వేల పదహారు జూన్ ఇరవై ఒకటి, ఇది చాలా ఇంపార్టెంట్. అది జూన్ ఇరవై ఒకటిన ఇంటర్నేషనల్ యోగా డే, చెన్నైలో సారు మెడిటేషన్ నేర్పించి ఒక పదివేల మంది విద్యార్థులకి ఆ రోజు ఈవినింగ్ ఇక్కడికి వచ్చారు. ఓ యాభై మంది మేము సేవాదల్ మెంబర్స్ అందరం కూడా సార్ ఎదురు కూర్చొని ఉన్నాము. ఆ రోజు ధ్యాన సేవయే దైవ సేవ అని సేవాదల్కి ఒక క్యాప్షన్ ఇచ్చారు సార్, క్యాప్షన్ ఇచ్చారు. ఆ రోజు నుంచి సారు వెళ్ళిపోయేంత వరకు సేవాదల్ యొక్క భవిష్యత్తు ఎలా ఉండాలి, సేవాదల్ని ఏం చేస్తే ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేది నాకు చెప్తూ వచ్చారంతా. ఒక డీపర్ విజన్ ఉంది, ఒక లాంగ్ విజన్ ఉంది, వందల సంవత్సరాలకి ముందుకి తీసుకెళ్లాల్సిన విజన్ ఆయన అందజేశారు. అది పద్నాలుగు గైడ్లైన్స్ ఇచ్చారు. భవిష్యత్తు తరాల కోసం పనిచేయాలని వెయ్యి సంవత్సరాలు ఇదే వేదిక మీద నుంచి సార్ చెప్పారు, వెయ్యి సంవత్సరాలు పనిచేయాలి సేవాదళం అని చెప్పి చెప్పారు. కాబట్టి మనము ఎంత పటిష్టంగా, ఎంత నిబద్ధతతో, ఎంత డిసిప్లిన్తో మన ఈ సైన్యాన్ని నిర్మించాల్సిన అవసరం ఉందో మరి అందరూ కూడా మరి సేవాదళ యొక్క ఎవరు మన నిర్మాతలని చెప్పాలి, కార్యదర్శులు ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో, జిల్లా కన్వీనర్లు ఉన్నారో, స్టేట్ స్టేట్ ప్రెసిడెంట్స్ ఉన్నారో, మనందరి బాధ్యత ఒక క్రమశిక్షణ కలిగిన పటిష్టమైన సైన్యాన్ని పత్రిసారు కోరుకున్నారు. ఆ రోజు ఆ మీటింగ్లో జూన్ ఇరవై ఒకటి నాడు ఏం చెప్పారంటే, పరమేష్ నువ్వు చనిపోతావు, నేను చనిపోతాను, ఈ హాల్లో ఉండే వాళ్ళంతా వెళ్ళిపోతారు, కానీ ధ్యానాన్ని ముందుకు తీసుకెళ్లే ఒక పటిష్టమైన వ్యవస్థ కావాలి, ఒక సిస్టమ్ కావాలి, దాని పేరు సేవాదళ అని చెప్పారు. అంటే స్కూల్ అడాప్షన్ గురించి చెప్పారు సారు. అంటే జిల్లాకి జిల్లా కలెక్టర్ మారుతారు, జిల్లా కన్వీనర్ మారుతారు, ఇంకో కన్వీనర్ వస్తారు, నేషనల్ హెడ్ మారుతారు, స్టేట్ హెడ్ మారుతారు, ఇంకొక ఇన్ఛార్జ్ పర్సన్ వస్తారు. కానీ ఒక వ్యవస్థ, ఒక సిస్టమ్ నిర్మించాలి, అది నువ్వే చేయాలని చెప్పారు. కాబట్టి సేవాదళ అనేది ఒక వ్యవస్థ, అది ఒక సిస్టమ్. అది ఈ వ్యవస్థని గట్టి పునాదులతో నిర్మించడానికి ఇప్పుడున్న అందరం కూడా కట్టుబడి ఉన్నాం. ఎవరైతే ట్రస్ట్ బోర్డు ఉందో, ఎవరైతే దీన్ని రాష్ట్రాల ఇన్ఛార్జెస్ ఉన్నారో, మేమందరం కూడా ఒక పటిష్టమైన సైన్యాన్ని, క్రమశిక్షణ కలిగిన సైన్యాన్ని నిర్మించడంలో మేము ఎక్కడికి వెనక్కి తగ్గము, ఖచ్చితంగా ప్రాణం పెట్టి మనసు పెట్టి పనిచేస్తామని చెప్పి ఈ వేదికను సాక్షిగా నేను మాటిస్తున్నాను, చెప్తున్నాను. సేవాదళ్ అనేది సార్ యొక్క కోరిక, సేవాదళ్ అనేది ఆయన యొక్క విజను, సేవాదళ్ అనేది ఆయన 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 గొప్ప కోరిక, ఆ విజన్ అది. దాన్ని దాన్ని నిలబెట్టాలి, దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఒకే మాట చెప్పాడు, నువ్వు జీవించినంతకాలం పనిచేయాలి అని చెప్పారు సారు లాస్ట్ రోజుల్లో. చేస్తాను సార్ అని చెప్పాను. మన అందరం కూడా ఇదే కమిట్మెంట్ తీసుకుందాం, మనం ఉన్నంతకాలం మనం ఉన్నంతకాలం పనిచేద్దాం, సేవాదళని నిర్మించాలి. ఇది మనందరి బాధ్యత, మన రెస్పాన్సిబిలిటీ. ప్రతి ఒక్కరు కూడా ఈ సైన్యంలో భాగం కావాలి. ఇది నా సైన్యం అనేవాడు ఆయన. ఎవరికైనా పెద్దవాళ్ళకి పరిచయం చేసేటప్పుడు సేవాదళం అంతా చూసి this is my army అనేవాడు. ఆయనకు సేవాదళ అంటే సైన్యమే, ఆయన సైన్యం ఇది. పిఎస్ఎస్ఎం అనే మహావ్యవస్థని నిలబెట్టేది, మహావ్యవస్థని కాపాడుకునేది పిరమిడ్ సేవాదళ అనే సైన్యం. మనమందరం ఆయన సైనికులం. ఇప్పటి వరకు మరి జగన్నాథ గట్టుని జగన్నాథ గట్టుని national headquarters, training headquarters for Sevadal అని డిక్లేర్ చేశారు సారు. మరి జగన్నాథ గట్టు యొక్క ల్యాండ్ కూడా మరి విజయభాస్కర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో మరి క్యాబినెట్ వరకు వచ్చింది. ఈ ప్రభుత్వంలో మనము ఆ ల్యాండ్ని మనము ఎలాగైనా సాధించుకుంటాము అని తెలియజేసుకుంటున్నాను. తర్వాత ఇక జగన్నాథ గట్టు మీద మౌన ధ్యానం మొదలైంది, సాధన మొదలైంది. జగన్నాథ గట్టు మీద నేషనల్ హెడ్ క్వార్టర్స్లో ఎటువంటి యాక్టివిటీస్ ఉండాలో ఆ యాక్టివిటీ అంతా కూడా స్టార్ట్ అయింది. ఉనికిలి సుబ్బారావు గారి ఆధ్వర్యంలో నెలలో ప్రతి నెల పద్నాలుగు నుంచి ఇరవై వరకు ఒక వారం రోజులు మౌన ధ్యానం. ఎలాగైతే విపస్సనలో విపస్సనలో ఎలాగైతే లోపలికి వెళ్తే బయటికి పదకొండు రోజుల తర్వాత వస్తారో అటువంటి సాధనా క్షేత్రాన్ని నిర్మించాలని చెప్పి చెప్పారు సార్ జగన్నాథ ఘట్ని. ఇది సేవాదళ్ నేషనల్ ట్రైనింగ్ హెడ్ క్వార్టర్స్ మాత్రమే కాదు, ఒక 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 సాధనా క్షేత్రం కూడా చేయాలి. సాధన చేయాలంటే జగన్నాథ గట్టు గుర్తుకు రావాలి. ఆ విధంగా చేయాల్సిన అవసరం ఉంది మనందరికీ. జగన్నాథ గట్టును డెవలప్ చేసుకోవాలి. జగన్నాథ గట్టు మీద ఒక గోశాల నిర్మాణంలో ఉంది, ఒక హాల్ కూడా ఇప్పుడు నిర్మాణంలో ఉంది. మరి మీ అందరికీ నేను చాలా సంతోషంగా తెలియజేసుకుంటున్నది ఏంటంటే, ఫిబ్రవరి నెల నుంచి కొన్ని కొన్ని జిల్లాలకు రెండు మూడు జిల్లాల్లో వాలంటీర్స్ని మరి ట్రైనింగ్ స్టార్ట్ చేయబోతున్నాం. సేవాదళ్ ట్రైనింగ్ స్టార్ట్ చేయబోతున్నాం మనం. సో ఈ సంవత్సరంలో ప్లాన్స్ ఏంటంటే ట్రైనింగ్స్ స్టార్ట్ చేయడం ఒకటి, రెండవది స్కూల్ అడాప్షన్ అనేది కోవిడ్ తర్వాత స్లో డౌన్ అయిపోయింది ప్రాసెస్. అది ఒకప్పుడు మరి రాఘురావు గారి ఆధ్వర్యంలో మనం ఏపీలో దాదాపు ఒక ఐదు వందల స్కూల్స్ అడాప్ట్ అయి ఉన్నాయి. ఆ టైంలో ఒక మూడు లక్షల మంది విద్యార్థులు రెగ్యులర్గా ధ్యానం చేసిన రోజులు అవి. ఆ తర్వాత కోవిడ్ వల్ల బ్రేక్ వచ్చింది. We are going to restart the program again. మరి స్కూళ్ళు మండలానికి రెండు స్కూల్స్ అడాప్ట్ చేసుకుంటాము. ఈ project backbone of the Sevadal. మనం ఈ కార్యక్రమాల్లో మనం సేవ చేయడం అది ఇది కొద్ది రోజుల పని ఉంటుంది, కానీ మూడు వందల అరవై ఐదు రోజుల పని ఏంటంటే స్కూల్ అడాప్షన్. సేవాదళ్ అనే వ్యవస్థ మరి మెడిటేషన్ని ముందుకు తీసుకెళ్ళడానికి భవిష్యత్తు తరాల మీద పనిచేసే అత్యంత ఉత్తమమైన పని, main work, backbone of the work Sevadal ఏంటంటే స్కూల్ అడాప్షన్. సో ఆర్గనైజర్స్ అందరికీ చెప్పేది ఏంటంటే మనము ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో మనము స్కూల్స్ అడాప్ట్ చేసుకోబోతున్నాము అనే పర్మనెంట్ బేసిస్. మూడు వందల అరవై ఐదు రోజులు స్కూల్ పనిచేసిన రోజులు మనము పదహైదు నిమిషాలు ధ్యానం చేయిస్తాం. సో ఈ కార్యక్రమం జరుగుతుంది. We are going to develop Jagannatha Gattu as our national headquarters. తర్వాత అది సాధనా క్షేత్రంగా డెవలప్ అవుతుంది. మరి పత్రిసార్ చెప్పారు జగన్నాథ గట్టును ఆత్మ అన్నారు. జగన్నాథ గట్టు ఒక బుద్ధ క్షేత్రం అవుతుంది అన్నారు ఆయన. కాబట్టి అత్యంత విశిష్టమైన స్థానాన్ని సేవాదళ్ హెడ్ క్వార్టర్స్గా ఆయన డిక్లేర్ చేశారు. మరి అక్కడ మనం అందరం కూడా ఒక పటిష్టమైన సైన్యానికి, so national army headquarters Jagannatha Gattu. కాబట్టి మరి నెక్స్ట్ ప్లాన్స్ అన్ని కూడా చెప్పాను. ఇప్పుడు మరి రాష్ట్రాల ఇన్ఛార్జీలు మనకి సేవాదళ్ళు అనేక రాష్ట్రాల్లో సార్ స్టార్ట్ చేశారు. A P, Telangana, Karnataka, Chhattisgarh, Kolkata, West Bengal, Delhi, Punjab, U P. ఇప్పుడు అండమాన్లో సురేష్ గారు వచ్చారు, అండమాన్. ఆ తర్వాత ఇప్పుడు ఉన్న ఇతర రాష్ట్రాల్లో ఉన్న కన్వీనర్లు అందరితో కూడా ఒక రెండు రెండు నిమిషాలు మీతో మాట్లాడిస్తాను. First we'll take the national report and then we'll come to the ground report states.